విశిష్ట అతిథులకు మరియు నృత్యంతో అలరించి నాట్యం నేర్పించినటువంటి నృత్య గురువులకు నా యొక్క అభివాదములు. ఓకే, ఈరోజు మంచి రోజు. గురు వందనం అనే కార్యక్రమం ద్వారా Srujana Arts Academy సంస్థ ఘనంగా మరి నృత్యంతో అలరించిన చిన్నారులను ప్రత్యేక అవార్డు ఇస్తూ సత్కరించడం చేస్తున్నారు. ఇది అభినందనీయం, సర్వదా అభిలషణీయం. ఎందుకంటే చిన్నారులు ఎంతో కష్టపడి తపించి కొన్ని ఏళ్ళు, కొన్ని సంవత్సరాలుగా నృత్యం నేర్చుకుంటూ ఉన్నారు. ఆ యొక్క నృత్యం నేర్చుకున్నటువంటి చిన్నారుల యొక్క కృషి అనన్య సామాన్యం. అటువంటి కృషిని గుర్తిస్తూ సత్కరించడం సర్వదా అందరూ కూడా అభిలషణీయంగా. ఇక ముఖ్య అంశంలోకి వెళ్తే సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. ప్రాజ్ఞస్తు లభతే జ్ఞానం నజడో గురు బోధనాత్ ముఖరే దృశ్యతే బింబం నా కదాపి మృదాంచన. ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏమిటంటే, గురువైనటువంటి వాడు శిష్యునికి ఒక మార్గదర్శకంగా ఉంటాడు. అప్పుడు శిష్యుడు తను నేర్చుకున్నటువంటి శిక్షణ అద్దంలో ప్రతిబింబిస్తుంది, కానీ మట్టి ముద్దలో కనిపించదు కదా. అంటే ఇక్కడ గురువు అనేటువంటి వాడు ప్రతిబింబం లాంటి వాడు అని అర్థం. గురువు లేని విద్య శోభించదు, రాణించదు. ఇక్కడ గురువు అంటే మార్గదర్శకుడు. ఓకే, ఒక గురువు ఒక మత ప్రవక్త కావచ్చు, లేదా ఒక సమాజాన్ని ఉద్ధరించే సంఘ సంస్కర్త కూడా కావచ్చు, ఒక ఉపాధ్యాయుడే కావచ్చు. ఎలాంటివైనా గురు బోధన అవసరం. ఎందుకంటే సమాజాన్ని ఒక ఉన్నత పదంలోకి నిర్దేశించేవాడే గురువు. కాబట్టి గురువు లేని విద్య గురువు లేనటువంటి దీపం లాంటిది. కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ మహేశ్వర అన్న సూక్తి ప్రకారం గురువే బ్రహ్మ లాంటి వాడు, విష్ణు లాంటి వాడు, మహేశ్వరుడు. సృష్టి స్థితి లయను బోధించేటటువంటి గురువుకు మనం ఈ సందర్భంగా జోహార్లు అర్పించుకుందాం. గురువు లేని విద్య ఎప్పటికీ కూడా ఒక శ్లోకాన్ని నేర్చుకోవాలన్నా, ఒక జీవితంలో ముందుకు నడవాలన్నా, ఒక మన రంగంలో నిష్ణాతులుగా మారాలన్నా గురువు అనేది తప్పనిసరి. ఒక ఊతగా, మనకు చేతి కర్రగా, మనకు ఆయుధంగా అన్నిటిలోనూ ఉపయోగపడేవాడే గురువు. కాబట్టి గురువు తప్పనిసరిగా ఉండాలి. ఇది విద్యార్థులకే కాదు, సన్మార్గంలో నడిచే మనందరికీ కూడా గురువు అవసరం.
ఓకే, సందర్భంగా మీ అందరికీ అభినందన శుభాభినందనాలు విన్నవిస్తున్నాను. ఇకపోతే Srujana arts academy సంస్థ మరి గత దాదాపు 25 సంవత్సరాలుగా డాక్టర్ సీనారెడ్డితో ప్రారంభమైన ఈ సంస్థ అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఇంతటి ఉన్నత స్థానాన్ని ఆక్రమించినందుకు చప్పట్లు కొడుతున్నాను. మీరు కూడా చప్పట్లతో అభినందించండి మరొక మారు. ఎందుకంటే ఇంతమందిని ఒకే వేదికపై నిలపడం జరిగింది. అటు చిన్నారులను, ఇటు గురువిలను, ఇటు వేదిక మీదటువంటి మమ్మల్ని కూడా చాలా బాగుంది. కాబట్టి అందరం కూడా సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మమ్మల్ని కూడా గురువు స్థానంలో నిలిపి మరి ఇంతటి మార్గాన్ని సూచించినటువంటి రాజశేఖర్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. సెలవు. Thank you.